శుక్రవారం జనవరి పదిహేడున కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియం నందు ఆపద మిత్ర పథకం ద్వారా వివిధ శాఖల పరంగాల వైద్య శాఖ, పంచాయతీరాజ్, అటవీ శాఖ, పోలీస్ శాఖ సహజ విపత్తుల జరిగినప్పుడు గ్రామ ప్రజలకు ఆపద సమయంలో ఎలాంటి సహాయ సహకారాలు అందజేయాలనే నైపుణ్యాలను నిపుణుల ద్వారా వివిధ గ్రామాల వాలంటీర్లకు శిక్షణా కార్యక్రమం ద్వారా సిపిఆర్ చేయడం, గ్యాస్ లీకేజీలను ఆపడం, పాము కాటుకు గురైనప్పుడు ఎలాంటి వైద్యం అందించడం, వరదలు సంభవించినప్పుడు బోటు మరియు ఈత ద్వారా ఎలాంటి శిక్షణ పొందడం అనేది సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మరియు జిల్లా రెవెన్యూ అధికారి పవన్, ఫైర్ అధికారి శ్రీనివాస్ రెడ్డి మరియు వాలంటీర్లు పాల్గొన్నారు.
మంచిగా.
ఆ, నిన్న ఒక లెక్చర్ చూసాము. తర్వాత veterinary department, animal husbandry department కూడా చూసాము. ఈ థియరీ సెషన్స్తో పాటు ప్రాక్టికల్ సెషన్స్ కూడా చాలా బాగా కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళకి బోట్ ప్రాక్టీస్ కూడా చేయించడం జరిగింది మేడం. తర్వాత ఫైర్ ఫైటింగ్ టెక్నిక్స్తో పాటు డిఫరెంట్ ఫైర్స్ ఎలా ఎక్స్టింగ్విష్ చేయాలి, హౌస్ ఫైర్స్, అలాగనే నాట్స్ అండ్ లైన్స్ కూడా చే- చేశాము. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఈరోజు ఒక ఫీల్డ్ విజిట్ కూడా ఏర్పాటు చేశాము మేడం. నల్లగొండ నల్లగొండ విలేజ్, తిమ్మాపూర్ మండలంలో ఫీల్డ్ విజిట్స్లో వీళ్ళందరూ ఒక ఫైవ్ టీమ్స్గా ఫామ్ అయిపోయి.
है और किसको बताना है, किस तरीके से करना है सी पी आर, इस तरीके से उन लोगों ने हम लोग को सब बताया। एनिमल हस्बेंड्री डिपार्टमेंट ने बताया मैडम कौन कौन सी उनकी स्कीम्स चल रही हैं और रेबीज किन किन जानवरों से फैलता है, बंदर हो गया और आपका चूहा हो गया, आपका कुत्ता हो गया, उसमें क्या क्या करना है, हम लोग को कैसे प्रिकॉशंस लेना है, ये हम लोग को कल उन्होंने बहुत अच्छी तरीके से बताया मैडम। ठीक है मैडम, धन्यवाद।
మీ పై అధికారులు కూడా మీ పేరు సజెస్ట్ చేశారు. ఎందుకు చేశారు అంటే మీరు పనిలో మంచిగా పనిచేస్తూ తర్వాత నేర్చుకోవడానికి మనసా ఉన్న వాళ్ళని ఇక్కడికి పంపడం జరిగింది. ఇది వాస్తవం కూడా ఒక ఇంత మంచి ట్రైనింగ్ అవుతుంది అని మనం కూడా అనుకోలేదు. ఎట్లా రెస్పాన్స్ అవుతుంది, ఎందుకంటే ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయినా నేర్చుకునే వాళ్ళు మంచిగానే నేర్చుకుంటే ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినట్టే. మీరు మాట్లాడితే ఆ స్ఫూర్తి ఏమేమి నేర్చుకున్నారని ఈరోజు తెలిసింది. మాకు కూడా చాలా ప్రోత్సాహనగా ఉంది. నెక్స్ట్ బ్యాచ్ పెట్టేటప్పుడు మీలాంటి వాళ్ళని మళ్ళీ ఒకసారి సెలెక్ట్ చేసి మంచిగానే ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈరోజు చాలా డిపార్ట్మెంట్స్ నుంచి, అంటే fire department, police department, traffic, తర్వాత హెల్త్, యానిమల్ హస్బెండరీ, మనకి పంచాయత్ తరఫు నుంచి స్వచ్ఛ భారత్ వాళ్ళు, అన్ని రకాలు కూడా వారు ఇక్కడికి వచ్చి మీ అందరినీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అంటే మామూలుగా మాట్లాడితే ఇప్పుడు పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ పంచాయత్ దానితోనే పని ఉంటుంది. ఇన్ని సందర్భం నేర్చుకోవడానికి అవకాశం బహుశా దొరకపోవచ్చు. కానీ ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ అయితే ఎంత కొంత మిగతా పార్టిసిపెంట్స్తో కూడా మీరు మాట్లాడుతూ చాలా అంశాలు నేర్చుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. తర్వాత ఈరోజు చూడండి, లైక్ ఇప్పుడు సేఫ్టీ కిట్స్ కూడా ఇస్తున్నారు కదా వాళ్ళకి, సేఫ్టీ కిట్స్ కూడా మిమ్మల్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్తో పాటు ఆ కిట్స్ తీసుకున్న, ఆ సేఫ్టీ కిట్స్ తీసుకున్న తర్వాత మీ బాధ్యత ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేశారు ఆ ప్రశ్న మీరు అడగాలి. మీరు.